గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తాటంక యుగళీ భూత తపనోడుప మండల అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్య యోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. సూర్యుడు చంద్రుడు అమ్మవారికి చెవిదిద్దులుగా ఉన్నాయని అర్థం. ఈ సృష్టిలో అనేక కోట్ల సూర్యులు చంద్రులు ఉన్నారు. సూర్యచంద్రులు అమ్మవారికి స్తనాలు, అవే అమ్మవారి నేత్రాలు, అవే అమ్మవారి కర్ణాభరణాలు అన్నమాట. ఈ రెండు ఎట్టి పరిస్థితుల్లోనూ చెవిదిద్దులుగా ఎవరికీ ఉండవు. ఉండనివి ఉన్నాయి కాబట్టి యుగళీభూత అన్నారు. సాక్షాత్తుగా సూర్యచంద్రులను చెవి కమ్మలుగా ఉంచుకోగలిగిన శక్తి అమ్మవారికి తప్ప ఈ చరాచర జగత్తులో మరెవ్వరికీ ఉండదు. సూర్యుడు జ్ఞానప్రదాత, ఆరోగ్యదాత, చంద్రుడు మనకారకుడు, ఆనందదాత. నమ శివాయ చ నమ శివాయ. బలం గురోర్ ప్రవర్తత.